రైతు మిత్రులకు నమస్కారం. నా పేరు కోటేశ్వర, మీరు చూస్తున్నారు మన రైతన్న టూ పాయింట్ ఓ. ఈరోజు రైతు మిత్రుల కోసం అతి ముఖ్యమైన అంశంతో మీ ముందుకు వచ్చాము. అదేంటంటే ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులకు సంబంధించి మనకి అందుబాటు ధరలు ఎక్కడ దొరుకుతున్నాయి, దాంతోపాటు రైతు సాధికార సంస్థతో కలిసి KVK వారి సలహాలు సూచనలతోటి పంట ఉత్పత్తులు ఎలా పండించాలి, వాటిని ఎలా విక్రయించుకోవాలి, ఇది పూర్తిగా ప్రకృతి వ్యవసాయానికి సంబంధించిన విషయమేనండి. organicfarming లేదా గో ఆధారిత వ్యవసాయం వీటికి సంబంధించిన విషయమే. ఇందులో కెమికల్ వ్యవసాయం లేదా రసాయన వ్యవసాయానికి సంబంధించిన విషయాలేమి పొందుపరచడం లేదు.
చూడు, ఆర్ఎన్ఆర్ ఉంది, నవార్ ఉంది, నవారా తెచ్చి చూడు,
ఈరోజు మనతో పాటు పి మాధవరావు గారు ఉన్నారు. వారి మాటల్లోనే దీని గురించి తెలుసుకోబోతున్నారు.
విషయం చూడు చూడు ఒకసారి.
నమస్తే మాధవరావు గారు. మాధవరావు గారు, మీ గురించి అంటే మీరు ఈ ప్రకృతి వ్యవసాయాలు ఎప్పటి నుంచి ఉన్నారు, అలాగే ఈ ప్రకృతి వ్యవసాయానికి ప్రభుత్వం నుంచి ఎటువంటి ప్రోత్సాహకాలు ప్రస్తుతం అందిస్తున్నారండి?
నమస్కారం, నా పేరు మాధవరావు, మాది ఓగూరు గ్రామము. ముందుగా రైతన్న ఛానల్కి నమస్కారాలు. నేను ప్రకృతి వ్యవసాయంలో రెండు వేల పదిహేను నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. రెండు వేల పద్దెనిమిదిలో ప్రాజెక్టులో జాయిన్ అయ్యాను. ఆర్వైఎస్ఎస్ అని రైతు సాధికార సంస్థ రైతుకార సంస్థ రైతు సాధికార సంస్థలో రెండు వేల పద్దెనిమిదిలో జాయిన్ అయ్యాను. అదేవిధంగా ప్రకృతి వ్యవసాయం రెండు వేల పదిహేను నుంచి చేస్తూ మనం ప్రకృతి వ్యవసాయము చేస్తున్న రైతుల్ని తీసుకోవడం కూడా జరిగింది. ప్రాజెక్ట్ లైక్ అంటే మూడు సంవత్సరాల ముందుగా ప్రకృతి వ్యవసాయం చేసే రైతుల్ని సెలెక్ట్ చేసి వాళ్ళు తీసుకోవడం జరిగింది.
అంటే ఇందులో జాయిన్ అవుటే ప్రాసెస్ ఎలా ఉంటుందండి?
ప్రాసెస్ అంటే మనం ప్రకృతి వ్యవసాయము జాయిన్ అయ్యే ముందు మూడు సంవత్సరాలుగా కంటిన్యూగా ప్రకృతి వ్యవసాయం చేసే వాళ్ళని గుర్తించి వీళ్ళు ప్రకృతి వ్యవసాయం చేసేవాళ్ళు, వీళ్ళు ప్రకృతి వ్యవసాయానికి అలవాటు పడడం ఫస్ట్ నుంచి అసలు రైతు బిడ్డ అయ్యి రైతు కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళని సెలెక్ట్ చేశారు.
ఓకే, ఇప్పుడు మూడు సంవత్సరాలు అంటే ఆ మూడు సంవత్సరాలు ఎలా నిర్ణయిస్తారు? అంటే ఇప్పుడు నేను మూడు సంవత్సరాలు చేస్తున్నాను, దాన్ని ఎలా గుర్తించటం, ఎలా ఒక రికార్డు పొందటం
మూడు సంవత్సరాలు మనకు ప్రకృతి వ్యవసాయం చేసే రా సాధికార సంస్థ డైరెక్టర్ ప్రాజెక్ట్ మేనేజర్ కానీ, అక్కడ ఐసీఆర్పీలు కానీ, అక్కడ ఎల్ వన్ ఎల్ టూలు ఒక ప్రాజెక్టు కేటగిరీలు ఉంటారు. వాళ్ళు మన మూడు సంవత్సరాలు మన వీళ్ళు ప్రకృతి వ్యవసాయం చేస్తారు. వాళ్ళ సలహాలు సూచనలతోటి ప్రకృతి వ్యవసాయం వాళ్ళ సలహాలతోటి మనం చేసి వీళ్ళు మన సలహాలతోటి చేశారు. వీళ్ళు ప్రకృతి వ్యవసాయము మూడు సంవత్సరాలు చేస్తే మనకు భూమి కూడా ప్రకృతి వ్యవసాయము చేయటము పిఎండిఎస్ చేయటం వలన మూడు సంవత్సరాలకి భూమి అనుకూలంగా మారేదానికి కూడా మూడు సంవత్సరాలు పట్టుద్ది.
అనుకూలంగా మారుతుంది మూడు సంవత్సరాలు. సో ఇప్పుడు అంటే మనకి ఈ రైతు సాధికార సంస్థ వాళ్ళు మనల్ని సర్టిఫై చేస్తారు, మనం పండించే పంటని గమనిస్తూ సలహాలు ఇస్తూ మూడు సంవత్సరాలు.
మనల్ని సర్టిఫై చేస్తారు. అదే అదే సలహాలు ఇస్తూ మూడు సంవత్సరాలు.
సో ఇప్పుడు ఇందులో మనకి మళ్ళా KVK కృషి విజ్ఞాన కేంద్రం వల్ల ఎలా ఉపయోగం వస్తుందండి, వాళ్ళ ఉపయోగం ఏంటి?
కృషి విజ్ఞాన కేంద్రము మనకి షాప్ పెట్టి షాప్ అవుట్ అవుట్ అవుట్కట్లో ఒక షాప్ అనేది ఉండాలా, మీకు ఒక గుర్తింపు ఉండాలా. ఈ ఈ అవుట్కట్లో మనం మన పండించిన ఉత్పత్తులు మనమే విక్రయం చేసుకోవాలా, మనమే మార్కెటింగ్ చేసుకోవాలా అని సలహాలు సూచనలతోటి కృషి విజ్ఞాన కేంద్రం సపోర్ట్ అనమాట.
ఓకే ఓకే సపోర్ట్. సో ప్రస్తుతం ఇప్పుడు మనమున్న ఈ షాప్లో ఏ ఏ ఉత్పత్తులు ఉన్నాయండి? తర్వాత వీటిని మీరు వేరే అంటే మన తెలుగు రాష్ట్రాలు ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేయగలరా?
ఈ ప్రకృతి వ్యవసాయంలో పండిన కూరగాయలు కానీ, మనకి బీ రైస్ కానీ, నిమ్మకాయలు కానీ, మనకి కూరగాయలు అన్ని రకాలు కానీ మనకు పండిన మనకి ఇప్పుడు ఏటీఎం మోడల్ అని నేను ప్రకృతి వ్యవసాయంలో ఏటీఎం మోడల్గా ఫస్ట్ ఐసీఆర్పీగా చేరి తర్వాత ఎల్ వన్ ఎల్ టూగా ప్రమోట్ అయ్యి ఎల్ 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 టూ నుంచి మళ్ళీ మనకి ఈ మోడల్ మోడల్ మేకర్గా ప్రమోట్ అయ్యింది.
ఓకే
మాకు మాలకొండయ్య సార్ గారు ప్రాజెక్ట్ మేనేజర్ గారు, ఆయన సహాయ సహకారాలతో ఆయన సూచనలతోటి మనల్ని ప్ర ప్రకృతి వ్యవసాయంలో మనకి మోడల్ మేకర్గా పంపించడం జరిగింది.
ఓకే
మోడల్ మేకర్గా అంటే మనకి ఈ ఒక model A T M model, A grade model, ఆ మోడల్ వాటి మీద మనకి అనంతపూర్ అనేది నెలకి ఒక వారం అక్కడ ట్రైనింగ్ జరుగుద్ది.
అనంతపురం జిల్లాలో.
అనంతపురం అనంతపురం గత రెండు సంవత్సరాల నుంచి గత మూడు సంవత్సరాలు రెండు సంవత్సరాల నుంచి మనం ప్రాజెక్ట్ మేనేజర్ గారు మాలకొండ సార్ గారు సహాయ సహకారాలతోటి మోడల్ మేకర్గా నన్ను అక్కడ పంపించడం జరిగింది.
ఇప్పుడు అనంతపురంలో మీరు ఏం చేస్తుంటారండి?
అనంతపురంలో అక్కడ డిపిఎం గారు నాయక్ సార్ గారు ఆధ్వర్యంలో మోడల్ గురించి ఏటీఎం మోడల్ ఎలా వేయాలా, ఏ గ్రేడ్ మోడల్ ఎలా వేయాలా, డ్రాట్ ఫుడ్ మోడల్ ఎలా వేయాలా అనేది మా అక్కడ వాళ్ళు నేర్పిస్తారు అనంతపురంలో.
ఓకే, అనంతపురంలో.
అక్కడ వాళ్ళు నేర్పించింది మళ్ళీ ఇక్కడ వచ్చి ప్రాక్టికల్గా మళ్ళీ మనం వేస్తూ మన సొంత పొలంలో మన సొంత పొలం మన సొంత పొలంలో A T M model, A grade model, drought food model మనం వేస్తూ మన తోటి రైతులకి ఆదర్శంగా ఉంటూ తోటి రైతుల్ని ఇంట్రెస్ట్గా ఉన్న రైతుల్ని వాళ్ళ చేత మనం ఏటీఎం మోడలు ఇట్లా ఇట్లా వేసుకోండి అని చెప్పటము, ప్రోత్సహించడము, దానివల్ల ఉపయోగం ఏందని రైతు అడుగుతాడు.
ఓ మీ పొలంలో మీరు సాగు చేస్తూ ట్రైనింగ్ తర్వాత వచ్చి ప్రోత్సహించడం,
ఉపయోగం ఏందని అంటే నేను వేసి ఉన్నాను, ఇదిగో ఏటీఎం మోడల్ ఇరవై సెంట్లు వేసి ఉన్నాను, ఇరవై సెంట్లు ఇరవై రకాలు వేసి ఉన్నా, ఇరవై రకాల్లో ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి ముల్లంగి వచ్చింది, సొరకాయ వచ్చింది, అరటికాయ వచ్చింది, నిమ్మకాయ వచ్చింది, రైస్ వచ్చి ఉన్నాయి. ఆ రకంగా మనకు వచ్చినవన్నీ మార్కెటింగ్ చేసుకోవటము, ఈ మనమే సొంతంగా మార్కెట్, మధ్యలో దళారీ వ్యవస్థ అనేది లేకుండా. ఈ షాపు కూడా మనకి ఏపీసీఎన్ఎఫ్ మరియు కేవీకే వారి సహాయ సహకారాలతోటి ఈ షాపు కూడా ఏర్పాటు చేయటం కూడా జరిగింది.
ఏర్పాటు చేయటం జరిగింది జరిగింది. సో ప్రస్తుతం ఇప్పుడు మీ దగ్గర ఉన్న ఏవైతే ఈ ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులు ఉన్నాయో ఈ ఉత్పత్తులు మొత్తము అంటే మన రాష్ట్ర తెలుగు రాష్ట్రాల్లో చాలా మంది ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులు ఉపయోగించాలని ఆసక్తితో ఉన్నారు. వారికి మీరు ఆర్టీసీ కార్గో కానివ్వండి లేదా ప్రైవేట్ కార్గో సంస్థ ద్వారా తెలుగు రాష్ట్రాలు ఎక్కడికైనా పంపించే సౌలభ్యం ఉందా మీతోటి?
సౌలభ్యం ఉంది, ఖచ్చితంగా ఉంది. వాళ్ళు మనకు కాల్ చేసి మనకు వీడియోలు పెడుతుంటాము, కొంతమంది ఫోన్లు చేస్తున్నారు. మనకు ఇదే కాకుండా కషాయాలు కూడా ఉన్నాయి.
ఓకే, అంటే కొత్తగా వ్యవసాయంలోకి రావాలనుకున్న వాళ్ళు
కషాయాలు అంటే ఇప్పుడు కొత్తగా వ్యవసాయంలోకి రావాలా, నా కషాయాలు అందుబాటులో లేదు, నేనేం చేయాలి, ప్రకృతి వ్యవసాయం నేను చేయాలని ఉంది, నా కోరిక ఉంది, కానీ నా కషాయాలు అందుబాటులో లేదు. అందుకని ఇన్పుట్స్ అని ఇన్పుట్స్ ఉత్పత్తుల విక్రయ కేంద్రం ఇన్పుట్స్ అని ఆ కషాయాలు కూడా మనం తయారు చేయటం. ఇప్పుడు మీరే ఉన్నారు, ఒక ఇరవై సెంట్లు మేము చేయాలని ఇంట్రెస్ట్గా ఉంది అని మా సార్ను మా ఈ సార్ను ఎవరు కలిశారు. అప్పుడు మా సార్ మాకు ఫోన్ చేసి పలానా అతను ఇంట్రెస్ట్గా ఉన్నారంటే, లేదు మమ్మల్ని కలిసినా కూడా అతను అతని ఫీల్డ్లోకి వెళ్ళి మేము అతనికి అగ్నాస్త్రం కావాలన్నా, జీవామృతం కావాలన్నా, బ్రహ్మాస్త్రం కావాలన్నా, పొలడ మజ్జిగ కావాలన్నా, యాప్స్ ఏది కావాలి, పొలడ మజ్జిగ కావాలన్నా, బీజామృతం కావాలన్నా కూడా అగ్నాస్త్రము, ఎగ్ అమినో యాసిడ్ కానీ, బ్రహ్మాస్త్రం, ఇవన్నీ దశపర్ణిగా ఏమైనా కైకోడ ఇవన్నీ అతని ఫీల్డ్లోకి పోయి అతనికి ఫ్రీ సర్వీస్ తోటి అతని చేలోనే అతని పొలంలోనే డెమో ఇస్తాం, ఫ్రీగా ఇస్తాం, ఫ్రీగా ఇస్తాం.
ఏవైనా ఇప్పుడు మనం ఇక్కడ చూస్తున్న ఏవైనా ఇక్కడ మనం చూస్తున్న ఏవైనా ట్రైకోడర్మా విరిడి కానీ ఏవైనా అని మొత్తం ఓకే ఫ్రీగా ఇస్తారు.
అతనికి చేసుకోవడానికి సులభంగా ఉంటుంది, వాడుకోవడానికి అతని పొలంలోనే అతని కషాయాలన్నీ అందుబాటులో ఉంటాయి. అతను ఎప్పుడు ఫోన్ చేసినా కూడా ఫోన్ ద్వారాగా కానీ మేము ప్రాక్టికల్గా వెళ్ళి పొలంలో కానీ అతనికి విత్తనం పెట్టిన కాడి నుంచి పంట తీసిన దాకా మనకు గైడెన్స్ ఖచ్చితంగా ఉంటుంది.
ఓ మీ గైడెన్స్ ఉంటుంది. ఓకే, రైతు మిత్రులకు ఇది ఒక మంచి సదవకాశం.
అది ఖచ్చితంగా ఉంటుంది.
ఏవైతే మీ పొలంలో మీరు ప్రకృతి వ్యవసాయంలోకి మారాలి అనుకున్న వాళ్ళకి మన మాధవరావు గారు మొదట మీరు భూమి సదును చేసిన దగ్గర నుంచి చివరగా పంట ఉత్పత్తి పొలం నుంచి బయటకు తీసుకునే వరకు ప్రతి విషయంలో మీకు ప్రభుత్వం తరపు నుంచి ఉచితంగా సలహాలు సూచనలు, అంతేకాకుండా మీకు మధ్యలో కావాల్సిన ఏవైతే భూమికి బలానికి కావాల్సిన ఘనజీవామృతం కానివ్వండి, లేదు పైన పిచికారీ చేయటానికి ఏవైతే ఉన్నాయో పెస్ట్ కంట్రోల్కి వాడే మన అగ్నాస్త్రం కానివ్వండి, నీమాస్త్రం కానివ్వండి, మరేదైనా వేప నూనె కానివ్వండి, లేదు బ్యాక్టీరియా అయినటువంటి ట్రైకోడర్మా విరిడి ఇవేవైనా కానివ్వండి, ఈ అన్నిటి కూడా ఈ అన్నిటి విషయాల్లో మీకు సహాయ సహకారాలతో పాటు ఇవి వీరి దగ్గరే అందుబాటులో ఉంటాయి.
అది అది అందుబాటులో అందుబాటులో ఉంటుంది.
అవి నామమాత్రపు ధరలండి, మీ బయట మార్కెట్ కంటే కూడా ఇక్కడ చాలా సౌలభ్యంగా ఉంటాయి.
మాత్రం అంతే, చాలా తక్కువ
అంతో దాంతోపాటు ప్రస్తుతం మాధవరావు గారి దగ్గర ఏ ఏ ఉత్పత్తులు అందుబాటులో ఉన్నాయో మనం చూడబోతున్నాము. మీకు కావాల్సిన ఈ ఉత్పత్తులు ఏవైనా కావాలి అంటే మీరు ముఖ్యంగా ఎవరైతే మెట్రో సిటీస్లో ఉంటారో, హైదరాబాద్, బెంగళూరు లేదా చెన్నైలో ఉండే వాళ్ళు, మన మాధవరావు గారి నెంబర్ మీకు ఇక్కడ కనిపిస్తుంది చూశారు కదా కింద. ఈ నెంబర్కి మీరు గనక వాట్సాప్లో కానీ ఫోన్లో కానీ కాంటాక్ట్ అయ్యి ఆర్టీసీ కార్గో సర్వీస్, ఒకవేళ మీకు కార్గో సర్వీస్ అందుబాటులో లేకుంటే ప్రైవేట్ కార్గో సర్వీస్ ఏదైతే ఉన్నాయో ఆ కార్గో సర్వీస్ ద్వారా ఇవన్నీ పొందొచ్చండి. ఇవన్నీ నేరుగా రైతుల నుంచి మాధవరావు గారి దగ్గరికి వచ్చాయి.
అంతే,
ఇందులో ధర దళారులకి ప్రసక్తే లేదు.
వ్యవస్థ లేదు.
సో లేదు మీకు ఇంకా బల్క్ మొత్తంలో కావాలంటే మాధవరావు గారు మీకు రైతులకే డైరెక్ట్గా కాంటాక్ట్ ఏర్పరుస్తారు. మీరిద్దరు మాట్లాడుకుని కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో రైతు పొలం మీద ఉన్న శ్రద్ధ వీటిని పంపించే అంత అవకాశాలు వాళ్ళకు ఉండకపోవచ్చు. అట్లాంటి సందర్భంలోనే మాధవరావు గారు వస్తారు. మిగతా సందర్భాల్లో మీరే డైరెక్ట్ రైతుని కాంటాక్ట్ అయ్యి రైతు దగ్గర కూడా కొనుగోలు చేయొచ్చు. ఇవన్నీ రైతు పండించి మీకు సప్లై చేయాలంటే కుదరదండి, ఎందుకంటే ఆయనకు రోజువారీ పనులు ఉంటాయి. అలాంటి సందర్భంలో మాధవరావు గారు మధ్యలో మీకు సహాయ సహకారాలు అందిస్తారు. ఇప్పుడు ఈ బియ్యం గురించి వారి మాటలో తెలుసుకోబోతున్నాం.
బియ్యం నవారా ఉంది. నవారా అంటే రెడ్ రైస్. ఇది గని, పోషకాల గని. ఒక రకంగా చెప్పాలంటే ఈ రైస్ తిన్నోళ్ళు ఎవరైనా హాస్పిటల్కి ఓపీ అనేది రాయాల్సిన అవసరం లేదు, హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే ఈ రైస్ కొద్ది కొద్దిగా అలవాటు చేసుకుని ఈ రైస్ మినిమం ఎనిమిది గంటలు నానేసుకోవాలి. ఎనిమిది గంటలు నా నానేసుకుంటే కానీ ఇది ఓన్లీ పొక్కు వరకే తీసింది, ఇది ముడి సరుకు, ఓన్లీ పై పొక్కు వరకే తీసింది. పై పొక్కు వరకే తీసింది అని దాన్ని పోషకాలు బాగా ఎక్కువగా ఉంటాయి అన్నమాట, పోషకాల గని. అదేవిధంగా రత్న సోడి, రత్న రత్న సోడి, అదేవిధంగా మళ్ళీ షుగర్ షుగర్ వాళ్ళు తినేదానికి ఆర్ఎన్ఆర్ షుగర్లెస్ బియ్యం. అదేవిధంగా కర్నూలు రైసు, కర్నూలు రైసు ఇది మామూలు పాలిస్ అనమాట. మామూలు పాలిస్ కావాల్సిన మామూలు పాలిస్ అందిస్తున్నాము, నవారా కావాల్సిన నవారా అందిస్తున్నాము, రత్న సోడి కావాల్సిన రత్న సోడి, ఆర్ఎన్ఆర్ కావాల్సిన వాళ్ళు ఆర్ఎన్ఆర్, ఎవరికి ఏది అందుబాటులో ఉండాలి వాళ్ళకి
ఇప్పుడు ఇవి ఎవరికన్నా ఒక ఒక కుటుంబానికి ఒక రెండు మూడు బ్యాగులు కావాలనుకోండి, ఇప్పుడు నేనున్నాను, నాకు ఆర్ఎన్ఆర్ ఒక ఐదు బ్యాగులు కావాలనుకోండి, మీ దగ్గర అందుబాటులో ఉన్నాయా?
ఇచ్చాం. ఉంటాయి. ఐదు బ్యాగులైనా పది బ్యాగులైనా ఒక రోజు కానీ నాకు అవకాశం ఇస్తే మీకు ఒక రోజు ముందే కానీ చెప్తే మీకు ఎన్ని బ్యాగులు కావాలన్నా అన్ని బ్యాగులు మేము అందుబాటులోకి ఇస్తాం.
ఒక రోజు మీకు ముందే చెప్తే. ఇప్పుడు అవి రత్నచోరి అయినా అంతే అండి, రత్నచోరి.
ఈ రత్న సోడి అయినా అంతే, నవారి అయినా అంతే, కర్నూలు రైస్ అయినా అంతే, ఒకరోజు ముందుగా చెప్పాలి.
ఓకే, వీటితో పాటు ఇంకా మన దగ్గర ఉన్న ఏవైతే ఉన్నాయో ఒకసారి అవి కూడా చూద్దామండి.
నిమ్మకాయలు ప్రకృతి వ్యవసాయంలో పండించినవి ఇవి న్యాచురల్ పచ్చళ్ళు. అదేవిధంగా మనకి మన పొలంలో పండిన ఏటీఎం మోడల్లో ఏటీఎం మోడల్లో మన పొలంలో పండిన ముల్లంగి, ఇది ముల్లంగి మన ప్రకృతి వ్యవసాయంలో పండింది.
తీసుకో.
మనకు ప్రకృతి వ్యవసాయంలో ఏటీఎం మోడల్లో ఇరవై రకాలు వేసి ఉన్నాయి. ఇరవై రకాల్లో ఇప్పుడు గోరుచిక్కుడు, దోసకాయలు రేటు మామూలు రేటు అమ్ముతున్నాం. రేట్ ఏమి ఎక్కువ పెట్టడం లేదు, మార్కెట్ రేటే బోర్డు రేటు అమ్ముతున్నాము. ఇప్పుడే మన రైతుకి మనకి మన మన ఏటీఎం మోడల్లో ప్రకృతి వ్యవసాయంలో పండిన ముల్లంగి మనకి తోటి రైతుకి సేల్ చేయటం జరుగుతుంది మన షాప్ తరపున. ఉంది టమోటా కాయలు కానీ దీంట్లో ఆయిల్ కానీ మొత్తం మనకి ప్రకృతి వ్యవసాయంలో పండిన ఆయిల్ టమోటా ఇది. ఈ ఈ టమోటా తోటి మనం పచ్చళ్ళు తయారు చేసి మనకి రైతులకు అందించడం జరుగుతుంది. అదేవిధంగా మనకి భూమిలో కరగని పదార్థము కరిగేయటానికి పిఎస్బి, కేఎస్బి అనేది మనకి అజోల్లా స్పిరెల్లియా ఈ భూమిలోని డ్రిప్ ద్వారాగా నేలలోకి కనుక నేలకు కనుక వదిలితే నేలలో ఉన్న పోషకాలని కరగని పదార్థాన్ని కరిగించి మనకి అన్ని పోషకాలని మొక్కకి అందేదానికి ఎక్కువ అవకాశం ఉంది. అదేవిధంగా నీకు టైకోడర్మా విరిడి, టైకోడర్మా పొడికాడికి విరిడి బాగా పనిచేస్తుంది కాబట్టి టైకోడర్మా విరిడి పొడి వాడుతున్నాము. టైకోడర్మా విరిడి ఇంకా బాగా పనిచేస్తుంది కాబట్టి లిక్విడ్ రూపంలో కూడా రైతులకు అందుబాటులో ఇవ్వటం జరుగుతుంది. టమోటా సొంత ఏటీఎం మోడల్లో టమోటా టమోటా నీకు గోరుచిక్కుడు, దోస, అదేవిధంగా నీకు ఈ ప్రకృతి వ్యవసాయంలో పండిన టమోటా, ఈ ఈ టమోటా వెంకటాద్రిపాలెంలో పండింది ఇది.
ఇది వెంకటేశ్వరపాలెం టమోటా. ఇది మన జేవిఎన్ వెంకటేశ్వర్లు గారు ఉన్నారు కదండి, వారి వీడియో తదుపరి మనం చూడబోతున్నాము.
ఇది వెంకటాద్రి ఇది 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 వెంకటాద్రిపాలెంలో పండిన టమోటా.
జేవిఎన్ వెంకటేశ్వర్లు గారు ప్రకృతి
ప్రకృతి వ్యవసాయంలో మనకి కెమికల్కి బదులు పురుగు మందులకు బదులు మనం దశపర్ణి కషాయం అని పెద్ద పెద్ద పురుగులకు వాడతాం.
పంటలకి
ఇది
ఈ టమాటా మొక్కలు వాటికి
అన్నిటికీ అన్ని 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 పంటలకి
కాయగూరలకై పూల మొక్కలకు పనిచేస్తుందా?
ఇది ప పది రకాల అన్ని అన్నిటికీ పది రకాల ఆకులతో తయారు చేసాం.
పూల మొక్కలు పూలాకు కానీ
మొత్తాన్ని పనిచేస్తుంది. ఇంకా జీవామృతం ఉందాడా, ఇంకా అది ఆ జీవామృతం కనుక వాడామంటే అది బలానికి కానీ పెరిగే జీవామృతము, కోడిగుడ్డు నిమాస్త్ర ద్రావణము పెరిగేదానికి, చేప ద్రావణము, చేప బెల్ల ద్రావణము అవి పెరుగుదలకి అనమాట, గ్రోత్ ప్రమోటర్ అయ్యి.
జీవామృతం మొక్కలు పెరగటానికి బాగా అవి వేరే దీంట్లో
ఇది ఇది ఓన్లీ పురి పెరుగు పురుక్కి పురుగు సావటం దానికోసం ఇది.
పురుగు సావటం కోసం ఇది.
అదే ఇది ఇది లీటర్ వచ్చేసి వంద రూపాయలు ఉంటుంది.
ఎంత ఇది బాటిల్?
ఈ పది రోజుల్లో వాడుకోవాలా. ఈ పది రోజుల్లో వాడుకుంటే ఇది మనకి నీకు డిఏపీలు ఇవన్నీ వేసినంత దెబ్బగా మనకి ఈ గ్రోత్ ప్రమోటర్ బాగుంటుంది. ఇది ఇది చాలామంది మన షాప్ నుంచి తెచ్చిపోయి వాడారు.
ఎంత లీటరు?
లీటర్ పది రూపాయలు, పదే చాలా చాలా చీపు.
పదే.
లేదనుకుంటే ఈ పది రూపాయలు కూడా మీరు పెట్టబడలేదు. ఈ ప్రకృతి వ్యవసాయం ఒక ఉద్యమంగా పనిచేస్తుంది కాబట్టి ప్రకృతి వ్యవసాయం తరపున ఆర్వైఎస్ఎస్ మరియు KVK వారి సహాయ సహకారాలతోటి మన ప్రకృతి వ్యవసాయం తరపున షాప్ ఇచ్చారు కాబట్టి ఈ షాప్ తరపున ఏంటంటే ప్రకృతి వ్యవసాయం ఒక ఉద్యమంగా ముందుకు తీసుకెళ్లాలని మీకు ఇంట్రెస్ట్గా ఉండేవాళ్ళు ఈ జీవామృతం అనేది రెండు వందల లీటర్లు మీ ఇంటి దగ్గరే మీ దగ్గర మీ సెటిల్ దగ్గరే మేము తయారు చేసేస్తాం.
తయారు చేసి చెట్టు
రైతు ఖర్చు లేకుండా మనకి ఈ అరటికాయలు ఉంది, అరటికాయలు వేసిన తర్వాత అరటికాయలను తీసేస్తాం. అరటికాయలు తీసేసిన తర్వాత చెట్టు ఉంటుంది, చెట్టును కూడా కొట్టిన పడేస్తాం వరకు వేస్ట్గా.
చెట్టు మొక్క
ఆ, ఆ బోదెలు,
ఆ పడేసేదాన్ని మనము మనం ఆర్గానిక్ పొటాష్గా ఉపయోగించి లోపల బోధ బెల్లం లాగా ఉంటుంది, లోపల బోధ పై పైన తీసే మొదలు ఆ బోధ
అరటి మొదలు అనొచ్చు, అది ఆ అరటి మొదలు మొత్తం కాండం
ఆ కాండం ఆ కాండం కూడా పై అన్ని తీసేసి లోపల బోధిని ముక్కలు ముక్కలుగా సన్నగా ఇక ముక్కలు ముక్కలుగా దొరుకుకొని మనము ఎన్ని కేజీలు అవుద్దో అన్ని కేజీలు నల్లబెల్లం కలుపుకుంటాం సమానంగా.
స- సమానంగా ఎంతైతే అరటి బోధులు అవుతే బరువు
ఎన్ని ఎన్ని కేజీలు అరటి బోధులు మొక్క అవుద్దో ఆ బరువు వెయిట్ అన్ని కేజీలు నల్లబెల్లం కలుపుకోవాలి. నల్లబెల్లం కలుపుకొని నీకు ఇరవై రోజులు కనుక మనకి ఇరవై రోజుల పాటు కనుక మనకి మా ఈ ఈ క్యాన్లో మగ్గి మగ్గిచ్చేస్తే వాటర్ తగలకుండా వాటర్ తగలకుండా మగ్గిచ్చేస్తే మనకి ఆ విధంగా తయారైపోద్ది అనమాట.
మగ్గించేయాలి మొత్తం.
ఇరవై రోజుల తర్వాత నుంచి మనం దీన్ని పొటాష్ కింద వాడుకోవచ్చు, అన్ని పంటలకు వాడుకోవచ్చు. అన్ని పంటల్లో మీరు పొటాష్ ఎంత వాడుతున్నారో అదే మోతాదుల పరకు మనకు ఆర్గానిక్ సేంద్రియ పొటాష్ వాడుకోవచ్చు అనమాట.
ఇది తయారు చేసినాక ఎన్ని రోజులు పనిచేస్తుంది?
ఐదు ఆరు నెలలు నిలవ ఉంటుంది.
ఆరు నెలల దాకా పనిచేస్తుంది.
ఆరు నెలల లోపు ఎప్పుడైనా వాడుకోవచ్చు. ఒకసారి మేము తయారు చేస్తాం మీకు. అందుకే మీరు ప్రకృతి వ్యవసాయం చేయాలన్నా, ఇరవై సెంట్లు చేయాలన్నా, పచ్చి సెంట్లు చేయాలన్నా, కిచెన్ గార్డెన్లు చేసుకోవాలన్నా మీకు సలహాలు సూచనలకు మేము ఎప్పుడు ఇక్కడ అందుబాటులో ఉంటాము. మా నెంబర్ కావాలన్నా మా కాంటాక్ట్ నెంబర్ ఉంది double nine four double nine one nine six nine zero, double nine four double nine one nine six nine zero.
ఇక్కడ మీరు చూసిన ఈ ప్రోడక్ట్కి సంబంధించి ప్రతి వివరాలు మన వీడియోలో అందించామండి. మరొకసారి మీకు వీడియో చూస్తే లేదు మీకు ఇంకా సందేహాలు ఉంటే మన మాధవరావు గారి నెంబరు కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాము. అంతేకాకుండా మీరు ఇక్కడ కూడా చూస్తున్నారు, ఈ నెంబర్ కాల్ చేస్తే దీనికి సంబంధించిన పూర్తి సమాచారం దొరుకుతుంది. దాంతోపాటుగా మనకి ఇక్కడ దేశీ ఆవు నెయ్యి అని ఉందండి. మీరు సోషల్ మీడియాలో చూస్తే ఒక్కొక్కరు ఒక వీడియో అలా వేసేసి, అంటే ఆవుల దగ్గర నుంచి ఏదో పాలు పిండుతున్నట్టు అట్లా వెన్న చిలుగుతున్నట్టు జస్ట్ ఒక వీడియో చూపించి వేలకు వేల రూపాయలకి దేశీ ఆవు నెయ్యి అమ్ముతున్నారు. ఆ విషయం మీతో కన్ఫామ్ చేసి ఈ రోజుకి సెలవు తీసుకుంటాను. ఏమంటే దేశీ ఆవు నెయ్యి ఒక్క లీటర్ ఎంత నడుస్తుంది వాస్తవంగా?
దేశీయ నెయ్యి అంటే ఇది వాళ్ళు రకరకాలుగా అమ్ముతున్నారు. మనమైతే ప్రజెంట్ ఇంకా తేలేదు, తెచ్చిన తర్వాత చెప్తాం.
ఓకే, సో మన మాధవరావు గారి దగ్గర ప్రస్తుతానికి అయితే లేదంటే నిజంగా నాలుగు వేలు ఉందా?
లేదు లేదు అంత అంత లేదు, రెండు వేలు ఉంది.
రెండు వేలు రెండు వేలు అయితే నమ్మొచ్చు.
రెండు వేలు అయితే నమ్మచ్చు.
అంటే మనకు కొన్ని సోషల్ మీడియాలో నాలుగు
రెండు వేలు రెండున్నర దాకా కూడా చెప్తున్నారు. అయితే మనమైతే తేలే ఇంకా.
చెప్తున్నారు, తెలియదు ఇప్పుడు.